అందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు ఎలా ఉంది, ఇప్పుడు ధాన్యం కొనుగోలు అసలు ఎలా ఉంది, ఎంత రేట్ ఇస్తున్నారు? ప్రభుత్వం ప్రభుత్వం అయితే పంతొమ్మిది వందలు అట్లా ఇస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. పదిహేడు వందల యాభై రూపాయలు పంతొమ్మిది వందలు ఇస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. నిజంగా అంత ఇస్తున్నారా లేదా అని చెప్పేసి మనం మంగళగిరి చిన్నకాకాని రైతుల దగ్గరికి అయితే వచ్చాము, అలాంటివి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఎట్లా ఉంది?
అయితే పేపర్ ప్రకటన మట్టికి సారు పంతొమ్మిది యాభై మద్దతు ధరని గవర్నమెంట్ చెబుతుంది క్వింటాల్ ఒక్కింటికి. అయితే డెబ్బై ఐదు కేజీల బస్తా పదిహేడు వందల యాభై రూపాయలు కొనుగోలు చేయాలా. కానీ ఎక్కడ కూడా దాఖలాలు కనిపించడం లేదు. రైతులు ఉన్నటువంటి ఇబ్బంది పరిస్థితిని బట్టి పద్నాలుగు వందలకి అమ్ముకోవాల్సిన పరిస్థితి, పద్నాలుగు వందల కల్లా మేము కొనుగోలు చేయమని మిల్లర్లు అది కూడా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లాలని చెప్తున్నారు. మాకు వచ్చేపాటికి ఇలా పట్టుబడి కానీ గోతం కానీ ఇవన్నీ మళ్ళీ ఛార్జింగ్లు కానీ నూట ముప్పై నుంచి నూట నలభై రూపాయలు ఖర్చు అవుతుంది ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చు బస్తాకి.
ఎక్స్ట్రా బస్తాకి
వాళ్ళు అక్కడ తోలుకొస్తే మిల్లర్లు మేము తీసుకుంటామనే పరిస్థితి. కానీ ఇదే పోయిన సంవత్సరం ఇదే కళ్ళాల్లోకి వచ్చి పంతొమ్మిది వందల రూపాయలు పట్టుకొని వెళ్ళిపోయారు మిల్లర్స్. ఈరోజు మిల్లర్స్ ఎవరు కూడా సమ్ముఖంగా లేరు. పద్నాలుగు వందలు కూడా కొనుగోలు పరిస్థితి చేసే పరిస్థితి లేదు, దయనీయమైనటువంటి పరిస్థితి. ఈ తుఫాన్లు కూడా చాలా ఇబ్బంది పడిపోయాం మొన్న, అంత నేల గడిచిపోయి కోత మిషన్లు కూడా రెండు నుంచి రెండున్నర గంటల పైన పడుతుంది. మరి ఈ పెట్టుబడులు అన్నీ చూసుకుంటే ముప్పై బస్తాల కన్నా దిగుబడి రావటం లేదు, ముప్పై కన్నా రావటం లేదు, ముప్పై ఐదు వస్తే కన్నా ముప్పై కన్నా రావటం లేదు.
ముప్పై బస్తాలు కానీ రావట్లే.
పెట్టుబడులకు దానికి సరిపోయే పరిస్థితి కనపడుతుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతుకు గిట్టుబాటు ధర కల్పించవలసిందిగా మేము రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి తుఫాన్ వచ్చింది కదా, ధాన్యం కూడా చాలా పొడిగా ఉంది, ఎలా కాపాడారు మీరు వీటన్నిటిని?
కాపాడామంటే చేలు నీరు ఎల్లగొట్టేసేసి నీరు లేకుండా ముందుగానే జాగ్రత్త పడి పడిపోయినా కానీ వాటర్ లేకుండా చేసాం చేలు, లేకపోతే అదంతా మొలకొచ్చేసేది.
ఇప్పుడు మొత్తం పొడిగానే ఉంది కదా, మరి వీటికి కూడా తేమ లేదు, ఏమి లేదు. వాటికి కూడా పదిహేడు వందల యాభై ఇవ్వట్లేదా?
అవునవును బాగానే లేదు సార్. పద్నాలుగు
మరి పదిహేడు వందల యాభై కనీసం ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు కదా మినిమం ప్రైస్.
పదిహేడు వందల యాభై రూపాయలు వాళ్ళు వచ్చుకుంటే మేము ఇస్తామయ్యా, రెడీగానే ఉన్నాం. కాకపోతే వాళ్ళు ఆ ధర మిల్లర్స్ మా దగ్గర కొంటలేదు. మరి అదే మనం రైతు భరోసా కేంద్రాలు తీసుకెళ్ళామనుకో, వాళ్ళు తేమ శాతం అంటాడు, మట్టి అంటాడు, ఏం లేదు.
మట్టి తేమ శాతం ఏం లేదు ఇందులో.
లేకపోయినా కానీ వాళ్ళు మిషన్ పెట్టి చూస్తారు, అన్ని కోతలని అయ్యని పెడతా ఉంటున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు రైతుల్ని. అలా లేకుండా డైరెక్ట్గా కొనుక్కొని వెళ్తే మాకేంది ప్రశాంతంగా ఉంటాం కదా, అది పరిస్థితి.
అవును,
మరి ఇటన్ని నిల్వ చేయాలన్నా మాకు ఇదే.
నిల్వ చేయాలి. అవును.
గత గత సంవత్సరం మట్టికి మంచి రేట్ వచ్చింది, బాగా ఆనందంగా ఉన్నాం. ఈ సంవత్సరం మట్టి దయనీయమైన పరిస్థితులు, రైతు గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితి.
మరి ఈ ఇది ఈ పంటకి సబ్సిడీ అనేది ముందు ప్రభుత్వం కట్టేది, ఈసారి మీరు కట్టుకోవాలి తెలుసా అది ఏమన్నా సబ్సిడీ?
సబ్సిడీయా?
ఒకవేళ పంట నష్టం వచ్చింది అనుకోండి, గత ప్రభుత్వం ఎంత నాశనం.
అదే ఏమీ లేదు. కాకపోతే కొద్దిగా పంట నష్టం కింద ఒక ఏడెనిమిది ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఒక ఇరవై వేలు పాతిక వేలు అలా వేసారు. ఇది ఇలా పడిపోతాం వల్ల తుఫానుకు పడిపోయింది కదా అని పడిపోయింది, రైతు నష్టపోయాడు అనేటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఇరవై వేలు పాతిక వేలు అలా ఇచ్చింది.
ఓకే.
ఈ సంవత్సరం అసలు రాసుకునే దాఖలాలు కూడా లేవయ్యా, అసలు ఎవరు లేదయ్యా, మన ఏరియా అసలు లేదు.
రాసుకొని కూడా రాసుకోలే ఇంకా. రైతు భరోసా కేంద్రాలు మరి పనిచేస్తున్నాయా?
అప్పుడు ఫస్ట్లో మునిగిపోయినప్పుడు కొద్దిగా ఇచ్చారు రైతుకు ఉపశమనం. మా మొట్టమొదటి తుఫాను పడి
ఇప్పుడు
సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో
సెప్టెంబర్ రైతు భరోసా కేంద్రాలు ఏమన్నాయా?
ఇప్పుడు ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు పనిచేస్తున్నాయా? ఉన్నారా?
లేదు, సరిగ్గా పని
సెప్టెంబర్ నెలలో ఇచ్చారు.
చెప్పట్లేదు వాళ్ళు ఏమి.
వరద నష్టం వేశారు.
ఏం లేదయ్యా. మన దగ్గర కొనుగోలు లేదు, మా దగ్గర తీసుకురండి అంటున్నారు కానీ తీసుకెళ్ళిన రైతుని నెమ్ము శాతం అయ్యని తీసేస్తున్నారు. కొనుగోలు లేవయ్యా, ఇది అవి కొనుగోలు లేవు. ఇప్పుడు అంతా మిల్లర్స్ కప్ప చెప్పామంటున్నారు.
కొనుగోలు నీకు ఇబ్బంది ఏముంది ఇంకా?
మిల్లర్స్ మాత్రం పద్నాలుగు వందలు మించి ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు దగ్గర కొనుగోలు చేయడం లేదు. రైతుల ఖర్చు అదనంగా నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది గోంతో సహా కలుపుకొని. చాలా దయనీయమైన పరిస్థితి. అదే బహిరంగ మార్కెట్లోకి వచ్చేపాటి బియ్యం పద్నాలుగు వందల రూపాయలు పాతి కేజీలు కట్ట అమ్ముతున్నారు మిల్లరు. రైతు ఎంత దారుణంగా దెబ్బతింటున్నాడో ఒక్కసారి ప్రభుత్వం స్పందించాయా, మాకు గిట్టుబాటు ధర అయిపోతే అయ్యా పెట్టుబడులు అప్పులు ఇవన్నీ కూడా తీర్చలేని పరిస్థితి, పండించలేనటువంటి పరిస్థితి, రైతు రాను రాను ఉత్పత్తులు ఉత్పత్తి చేయలేనటువంటి పరిస్థితి.
పద్నాలుగు అవును అవును ఇది మంచి పాయింట్ అండి. ఇరవై ఐదు కేజీల బస్తానేమో పద్నాలుగు వందల రూపాయలు అమ్ముతున్నారు. డెబ్బై ఐదు కేజీల బస్తానేమో అది కూడా పద్నాలుగు వందల రూపాయలు తీసుకెళ్తున్నారు. మళ్ళీ అందులో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ ఖర్చు ఒక నూట ఇరవై రూపాయలు అవుతుంది బస్తాకి.
అవునవును,
పదమూడు వందలు కూడా రావట్లేదు, పన్నెండు వందల ఎనభై పన్నెండు వందల యాభై రూపాయలు అట్లా వస్తుంది బస్తాకి.
ఈ బస్తాకి యాభై కేజీలు మామూలు రైస్ వస్తాయి.
డెబ్బై ఐదు కేజీల బస్తాకి పన్నెండు వందల యాభై రూపాయలు ఇచ్చి మార్కెట్లో మాత్రం మిడిల్ క్లాస్ వీళ్ళందరూ అందరి దగ్గర కూడా పద్నాలుగు వందల రూపాయలు తీసుకుంటున్నారు పాతి కేజీల బస్తాకి. ఇది ఎంతటి దారుణమైన విషయం.
సార్, గత సంవత్సరం కూడా సాగునీరు లేక పంట అసలు సాగుబడి లేదు.
ఒరిజినల్ బీపీటీ సార్ ఇది. నాలుగైదు రకాలు కలుపుతారు సార్ ఇంకా వాటిల్లో.
మరి మందు బస్తా కానీ ఇటు కానీ ఎంత అవుతుంది?
వాటికి ఒక్కొక్క బస్తాకు వచ్చాడు పద్నాలుగు పదిహేను వందలు, డిఏపి అయితే పదిహేను వందల పైన ఉంది, పదహారు వందల దాకా కూడా ఉంది. పది ఇరవై ఆరు కూడా అదే పరిస్థితిలో ఉంది. మరి ఇరవై ఇరవై వచ్చేపాటికి అది పన్నెండు వందల చిల్లర అమ్ముతుంది. మందు కట్టల మట్టికే ఏట మీద పెరిగిపోయింది, పురుగు మందులు అన్నీ పెరిగిపోయినాయి. ఓన్లీ పెక్సరాన్ ఒక్క లీటర్ వచ్చేపాటికి ఆడు పదమూడు వేలు పద్నాలుగు వేలు అమ్ముతున్నాడు. అది పది ఎకరాలకే వచ్చింది. మరి దాంతోపాటు పురుగు మందు కలుపుకోవాలి, తెగులు మందు కలుపుకోవాలి. ఒక్కొక్కసారి పాతిక వందల రూపాయలు అవుతుంది. మూడు సార్లు స్ప్రే చేస్తున్నాం. దాని ఖర్చులు ఏంది, విత్తనాల ఖర్చులు ఏంటి, మరి ఇవన్నీ కూడా తడిచి మోపిడే ముప్పై ఐదు వేల రూపాయలు ఇవాళ బయటకు వచ్చేపాటికి.
పంటకి ఎకరానికి ఎకరానికి
ఇవాళ మనం అమ్ముకునే ఎకరానికి అయ్యా ఇలా దాన్ని బయటకు వచ్చే మనకు ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి వచ్చేప్పటి మేము అమ్ముకుంటే ఆ డబ్బులు వచ్చేట పరిస్థితి కనపడుతుంది. ఈ కౌలుదారుడికి ఎలా పోతాడో నాకు అర్థం కావట్లేదు.
గత పోయిన సంవత్సరం ఎంత ఇచ్చారు ఈ బస్తాకి?
బస్తా పంతొమ్మిది వందలు ఇచ్చారు, పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వందలు ఇచ్చారు,
పంతొమ్మిది వందలు ఇచ్చారు. ఇప్పుడు పదిహేడు వందల యాభై అంటున్నారు, పంతొమ్మిది వందలు ఇచ్చారు.
పంతొమ్మిది వందలు ఇచ్చారు పోయిన సంవత్సరం. మనం అనుకున్న దానికన్నా నిరుడు ఒక్క సంవత్సరం ఇచ్చారు, అంతకుముందు లేదు ఆ ప్రభుత్వం కూడా. ప్రభుత్వం గురించి నేను అంటలేదు, రైతు రైతు ఉన్నటువంటి బాధలు చెబుతున్నా అది సార్.
అదేలేండి. రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై రెండులో పదిహేను పదహారు వందలు ఇచ్చారు.
రెండు వేల ఇరవై మూడులో అప్పుడు పదహారు వందల పదహారు వందలు పదిహేను పదహారు వందలు అమ్మిందయ్యా. అది అది
ఇరవై మూడులో మాత్రం పంతొమ్మిది వందలు ఇచ్చారు.
పంతొమ్మిది వందల నుంచి రెండు వేలు కూడా అమ్మిందయ్యా.
రెండు వేలు కూడా అమ్మారు.
రెండు రెండు వేలు అసలు కళ్ళలోనే కొనుక్కెళ్ళారు నిరుడు.
కొనుక్కెళ్ళారు మళ్ళీ ఇక్కడికి వచ్చి.
వచ్చి అసలు వాళ్ళే పట్టుకొని తీసుకుని వెళ్ళిపోయారు.
అదేలేండి.
పాతిక వందలు అయితే మూడు వేలు అయిద్దానని దళారీలు కొనుక్కెళ్ళారు. అసలు దళారీలు డబ్బు ఉండవడాలు తీసుకుని నిలబెట్టేశారు. ఇక అది అంటే ఇక అది రెండు రెండు మూడు వందల కన్నా పెరగలేదు. ఇక వాళ్ళు ఏమన్నా కానీ అది రైతు మాత్రం పోయిన సంవత్సరం లాభపడ్డాడు, ఈ సంవత్సరం దయనీయమైనటువంటి పరిస్థితి.
అదేలే.
అది
మరి రైతు భరోసాలు కానీ ఏమి ఎప్పుడు చెప్పట్లేదు, రాసుకోలేదు కనీసం, రాసుకోవటం కూడా లేదు.
అసలు ఏం లేదు, రాసుకుంటాం కూడా లేదు.
ఓకే, చూసారు కదండి వీళ్ళ బాధలు అయితే చూసారు కదా. ప్రభుత్వం స్పందించి వాళ్ళకి మద్దతు ధర కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you, thank you for watching.